శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. ఈరోజు మనము శని అమావాస్య రోజున చేయాల్సిన ముఖ్యమైన పరిహారాల గురించి ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాము. ప్రతి నెల ఒక amavasya వస్తూ ఉంటుంది. కానీ శని amavasya ఏదైతే ఉందో ఇది ప్రత్యేకంగా చాలా ముఖ్యమైన amavasya. ఎందుకంటే శనికి సంబంధించి కావచ్చు, రాహుకి సంబంధించి కావచ్చు, అలాగే కేతుకి సంబంధించి కావచ్చు, జాతకంలో ఏమైనా దోషాలు కనుక ఉన్నట్లయితే ఆ దోషాలకి సంబంధించిన పరిహారాలు చేసుకోవడానికి ముఖ్యమైన సమయం ఇలాంటి సమయమే ఉంటుంది. amavasya రోజున చేయాల్సింది ఏంటి అది కూడా తెలుసుకుందాం. అని ఈ రోజే అంటే 29th March రోజు శనివారం రోజు సూర్యగ్రహణం కూడా ఉండబోతుంది. ఈ సూర్యగ్రహణ ప్రభావం ఎలా ఉండబోతుంది, ఇండియా లోపల దీనికి సంబంధించిన నియమాలు పాటించాల్సిన అవసరం ఉందా లేదా అది కూడా మనం తెలుసుకుందాం. అని ఇంకొక విషయం ఏంటంటే ఈ పరిహారాలు ఏవైతే ఉన్నాయో ప్రతి ఒక్కరూ చేయాల్సిందే, ప్రతి ఒక్కరూ చేయాల్సిందే. కాబట్టి ఎవరు చేయాలి ఎవరు చేయకూడదు అని కాదు, ప్రతి ఒక్కరు చేస్తే చాలా బాగుంటుంది. అని ఈ రోజే శనిదేవుడు కుంభరాశిని వదిలేసి మీన రాశి లోపల వెళ్ళబోతున్నాడు. అంటే శనికి సంబంధించిన విశేషమైన ఈ రోజు చూసుకున్నట్లయితే shani amavasya ఉండబోతుంది, సూర్యగ్రహణం ఉండబోతుంది. అలాగే శనిదేవుడు ఈ రోజు కుంభరాశిని వదిలేసి మీనరాశి రాశి పరివర్తన చేసుకోబోతున్నాడు. కాబట్టి ఇది పరిహారాలు తప్పకుండా ప్రతి ఒక్కరు చేయాల్సిందే. మొట్టమొదటి పరిహారం ఏంటంటే shani amavasya రోజున ప్రత్యేకంగా నది స్నానానికి చాలా విలువ ఉంటుంది. నది స్నానం మీరు ఎక్కడైతే ఉంటారో ఆ చుట్టుపక్కల్లో కనుక నది స్నానం చేసే మీకు అవకాశం ఉన్నట్లయితే మీరు తప్పకుండా ఆ రోజు సంకల్పం మొదలుకొని నది స్నానం చేయడానికి ప్రయత్నించండి. ఇది కుదిరితే చేయండి, లేకపోయినట్లయితే ఇంట్లో కూడా ప్రతిరోజు మనం స్నానం చేసేటప్పుడు మంత్రం అనుకొని చేస్తుంటాం, గంగే చమునే చేవ, దాని అనుసారంగా కనుక చేసినా కూడా పర్వాలేదు. రెండోది ఏంటంటే ఈ shani amavasya రోజున ప్రత్యేకంగా పితృదేవతలకి సంతుష్టి చేసుకోవడానికి చాలా అద్భుతమైన రోజు ఉంటుంది. జాతకంలో కనుక పితృదోషం, పితృకు సంబంధించిన శ్రాపాలు ఏదైనా ఉన్నట్లయితే amavasya రోజున ఇది ప్రత్యేకంగా పితృదేవతల కోసం సమర్పణ చేయడం జరిగింది. ఈ రోజు కనుక ప్రత్యేకంగా పితృదేవతలకి అంటే స్మరించుకొని వాళ్ళ పేరు పైన మీరు బ్రాహ్మణులకి కనుక ఏదైనా దానం చేసినా కూడా చాలా మంచిది. ప్రత్యేకంగా స్వయం పాకం కనుక మీరు బ్రాహ్మణులకి ఈ రోజు దానం చేస్తే చాలా మంచిది అని ప్రతి ఒక్కరు చేయాల్సింది. అంటే ప్రతి ఒక్కరు అంటే ప్రతి ఒక్క వ్యక్తి కాదు, ప్రతి ఒక్క కుటుంబం బ్రాహ్మణుడికి ఈ స్వయం పాకం దానం చేయాల్సింది అని amavasya రోజున ప్రతి అమావాస్యకి చేయాల్సింది. ప్రతి అమావాస్యకి పితృదేవతల స్మరణ చేసుకొని బ్రాహ్మణులకి స్వయం పాకం దానం చేస్తే చాలా మంచిది. ఇలా నిరంతరంగా చేస్తూ ఉండాలి. ఎన్ని అమావాస్యలు చేయాలని కాకూడదు, నిరంతరంగా చేస్తూ ఉండాలి. ఎందుకంటే బ్రాహ్మణుడు కనుక మీరు పూజించినట్లయితే బ్రాహ్మణో దేవత, బ్రాహ్మణుడి దగ్గర దేవుడు ఉంటాడు, మంత్రం కూడా బ్రాహ్మణుడి దగ్గర ఉంటుంది. కాబట్టి బ్రాహ్మణుని మీరు ఎప్పుడు పూజిస్తూ ఉండండి. మూడోది ఏంటంటే ఈ రోజు అమావాస్య రోజు కనుక కుదిరినట్లయితే మీరు కనుక పితృదేవతలకు శాంతికి సంబంధించి విషయాల లోపల త్రిపిండి శ్రాద్ధం, నారాయణ నాగబలి, అదే రకంగా పితృదేవతలకి సంబంధించిన పిండదానాలు, అలాగే తర్పణాలు కనుక వదిలే అవకాశాలు మీ దగ్గర అవైలబుల్ ఉన్నట్లయితే తప్పకుండా ఈరోజు మీరు చేయడానికి ప్రయత్నించండి. అని ఇంకొక పరిహారం ఏంటంటే ఈ రోజు మీ పితృదేవతలకి స్మరణ చేసుకుంటూ ఆవుకి, నల్ల ఆవుకి గడ్డి వేయండి. మీ చేతితో గడ్డి తినిపించండి ఆవుకి. గోమాతకి ఈరోజు నల్ల గోమాతకి ప్రత్యేకంగా ఈరోజు మీ చేతితో గడ్డి తినిపించడానికి ప్రయత్నించండి. పితృదేవతలని స్మరణ చేసుకుంటూనే చేయండి. ఇంకోటి ఏంటంటే ఈరోజు ప్రత్యేకంగా శివుడికి అభిషేకం తప్పకుండా చేయాలి. ఇది ప్రతి ఒక్కరు చేయాల్సిందే. ఇంట్లో ఐదుగురు ఉంటారు, ఐదుగురు ఇంట్లో శివలింగంకి అభిషేకం చేయాలి. పాలతోటి అభిషేకం చేయండి. పాలతోటి ఈరోజు శివుడికి అభిషేకం తప్పకుండా చేయాల్సిందే. ఇక మీరు ఇక వేరే చోట ఎక్కడైనా ఇంట్లో అవైలబుల్ లేకపోతే వేరే ఏదైనా గుడిలో కనుక ఉన్నట్లయితే మీరు అక్కడ వెళ్ళి చేసినా కూడా పర్వాలేదు. కానీ ఈరోజు తప్పకుండా శివుడికి అభిషేకం చేసి తీరాల్సిందే. ఇంకో పరిహారం, ఇది రాత్రి సమయకాలం లోపల చేయాల్సిన పరిహారం. శనికి సంబంధించిన ఇక దోషాలు ఏవైతే మొదలవబోతున్నాయో, ఇప్పుడు ఎవరికైతే ఏనాటి శని, అష్టమ శని, అర్ధాష్టమ శని మొదలవుతుందో ఇక వాళ్ళు ఈ శనివారం నుంచల ఛాయాదానం ఇవ్వడానికి మొదలు పెట్టండి. ఛాయాదానం చేయడానికి మొదలు పెట్టండి. ఆల్రెడీ మన ఛానల్ లోపల చెప్పడం జరిగింది ఛాయాదానం ఎలా చేయాలని. అది వీడియో మీరు మన ప్లేలిస్ట్లో వెళ్ళండి, రెమెడీస్ లోపల వెళ్ళండి, అక్కడ ఛాయాదానం మీరు చూసినట్లయితే మీకు అక్కడ కనబడుద్ది. ఛాయాదానం ఈ రోజు నుంచి మీరు ఇవ్వడానికి అంటే ఎవ్రీ సాటర్డే చేయాల్సి ఉంది. అది ఒక చిన్న ప్రక్రియ, అది మీరు ఎవ్రీ సాటర్డే చేస్తుండండి. ఇది కనుక చేస్తున్నట్లయితే శనికి సంబంధించిన బాధ తగ్గుతుంది. ఓకే. అని ఈ రోజు ప్రత్యేకంగా రావి చెట్టుని ప్రదోష సమయకాలం లోపల తప్పకుండా పూజించండి. ఈ శనివారం రోజు రావి చెట్టుని ప్రదోష సమయకాలం లోపల తప్పకుండా పూజించండి. ప్రదక్షిణలు కూడా మీరు చేయడానికి క్షమించండి, నేను మధ్యలో రావడం జరిగింది. చూడండి, ఎవరైతే మీ జాతకం గురించి మొత్తం తెలుసుకోవాలని అనుకుంటున్నారో అది కూడా భావంతో పాటు, గ్రహాలతో పాటు, దశతో పాటు మొత్తం విజువలైజేషన్ కనుక మీరు తెలుసుకోవాలనుకున్నట్లయితే, అంటే స్క్రీన్ పైన కనబడుతున్న అనుసారంగా జాతకంకి మొత్తం సంబంధించిన వీడియో ఫార్మాట్ లోపల నిర్మితం చేయడం జరుగుతుంది. అంటే మీ జాతకం మొత్తం వీడియో చేయడం జరుగుతుంది. దాదాపు చూసుకున్నట్లయితే ఆ వీడియో 40 మినిట్స్ నుంచి అలా 1 అవర్ వరకు ఉండబోతుంది. అంటే అందులోపల రాబోయే రోజుల్లో 10 సంవత్సరాలు ఎలా ఉండబోతుంది, మీ జాతకం లోపల ఎలాంటి దోషాలు ఉన్నాయి, ఎలాంటి యోగాలు ఉన్నాయి, ఆ యోగాలు ఎప్పుడు యాక్టివేట్ అవుతాయి, దాని గురించి మొత్తం మనం ఆ వీడియో లోపల చెప్పడం జరుగుతుంది. అంటే వ్యక్తిగత టైం జాతక అనుసారంగా ఉంటుంటాయి. ఎందుకంటే గోచరం మారే కొద్దీ గోచర గ్రహస్థితి ఫలితాలు కూడా మారుతుంటాయి. కానీ మన జాతకం లోపల గ్రహస్థితి ఎలా ఉంది చూసుకొని తెలుసుకున్నట్లయితే మీకు చాలా ఈజీగా మీ జాతకం గురించి అర్థమవుద్ది. అని ఈ వీడియో ఫార్మేట్లో చేయడానికి ముఖ్యమైన కారణం ఏంటంటే, మన జాతకం గురించి ఎప్పుడైతే మనం ఒక విజువలైజేషన్ చూస్తుంటామో, సపోజ్ నేను ఒక వీడియో చెప్తున్నా, మీ గురించి చెప్తున్నా అనుకోండి, మీకు చూసేటప్పుడు కాస్త తెలుసుద్ది, అరే ఇది నిజంగా ఇలా అవుతుంది అంటే మనకంటూ కాస్త మనకి పాజిటివ్ ఫీలింగ్ కలుగుద్ది, మనకి ఇలా ఉంది, మనం ఈ రకంగా బ్రతకాలి అంటే. జాతకం లోపల ప్రత్యేకంగా ఏంటంటే ఏది ఎలా ఉంది చెప్పడం జరగబోతుంది. మీరు కనుక మీ జాతకం గురించి చూపించుకోవడానికి ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే, అంటే మీ జాతకంది మొత్తం వీడియో ఫార్మేట్లో కనుక మీకు కావాలనుకున్నట్లయితే ఇక్కడ స్క్రీన్ పైన కనబడుతున్న నంబర్కి మీరు వాట్సాప్ చేయండి. మీ జాతకం మీ వీడియో మీరు పొందగలుగుతారు. ఈ జాతకం ఎప్పుడు దొరుకుతుంది అంటే మీరు అమౌంట్ పే చేసిన తర్వాత 5 డేస్కి మీకు ఈ జాతకం మీకు వీడియో ఫార్మేట్ లోపల గూగుల్ లోపల అంటే గూగుల్ డాక్యుమెంట్లో కావచ్చు, లేకపోయినట్లయితే ఒక స్టోరేజ్ ఫార్మేట్ ఉంది, దాని అనుసారంగా మీకు పంపించడం జరుగుతుంది. ఇప్పుడు మీరు ఏదైతే వీడియో చూస్తున్నారో కంటిన్యూ చేయండి, ప్రయత్నించండి. ఈ అమావాస్య రోజున చేయాల్సిన ముఖ్యమైన పరిహారాలు ఇవి ఉండబోతున్నాయి. ఇవి ప్రతి ఒక్కరూ శ్రద్ధతో చేయండి. ఎందుకంటే పరిహారాలు చేసేటప్పుడు కావాల్సింది ముఖ్యంగా మనసులో శ్రద్ధ ఉండాలి. అది కనుక్కున్నట్లయితే మీరు కొద్ది చేసినా కూడా అది మీకు తప్పకుండా లభించి తీరుతుంది. ఇది పాయింట్. సెకండ్ పాయింట్, ఈరోజు సూర్యగ్రహణం ఉందా లేదా? ఈరోజు సూర్యగ్రహణం ఉన్నది, కానీ భారతం లోపల అది కనిపించట్లేదు. ఏంటి? భారతం లోపల అది ఇండియా లోపల కనిపించట్లేదు. కాబట్టి గ్రహణానికి సంబంధించిన ఏవైతే మీరు పాటిస్తుంటారో, ఏవైతే మనం చెప్పిన పాటిస్తుంటారో అవి ఎలాంటి రకమైన నియమాలు సూచనలు పాటించాల్సిన అవసరం లేదు. అలాగే గర్భవతి మహిళలకు ఏదైనా ఇబ్బంది అవుతుందంటే ప్రత్యేకంగా వృశ్చిక రాశి వారు అలాగే వృశ్చిక లగ్నం వారు ఎవరైనా గర్భవతి మహిళలు ఉన్నట్లయితే వాళ్ళు తప్పకుండా పాటించడానికి ప్రయత్నించండి. వృశ్చిక రాశి అలాగే వృశ్చిక లగ్నం వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళు తప్పకుండా పాటించడానికి ప్రయత్నించండి. అలాగే వృషభ రాశి వృషభ లగ్నం వారు కూడా పాటించండి. మరి దీని ప్రభావం ఉంటుందా ఉండదా అంటే తప్పకుండా దీని ప్రభావం ఉంటుందండి. ఇండియాలో అది కనిపించట్లేదు. సూర్యగ్రహణం దాని ఏదైతే ఉందో అది ఇండియా లోపల కనిపించట్లేదు. కానీ ఖగోళ దృష్టితో కనుక చూసుకున్నట్లయితే అది జరుగుతుంది. అది ఖగోళ దృష్టికోణంతో కనుక చూసుకున్నట్లయితే అవుతుంది అది. కాబట్టి మనం ఇండియాలో కనిపించలేదు ఇంకా దాన్ని ఏ ప్రభావం ఉండదని కాదు, తప్పకుండా ప్రభావం ప్రతి ఒక్క రాశి పైన ఉంటుంది. కానీ మనం ఏంటంటే కనిపించే దాన్ని మనం తీసుకుంటాం. ఎందుకంటే ఏదైతే కనిపిస్తుందో దాన్నే మనం మాన్యత చేస్తుంటాం. ఎందుకంటే ఏదైతే ఇప్పుడు కొందరి పండుగలు కేవలం చంద్రుల పైన ఆధారం ఉంటాయి. ఆ రోజు వాళ్ళకి చంద్రుడు కనబడితేనే వాళ్ళు ఆ రోజు ఆ పండుగ చేసుకుంటారు, లేకపోతే చేసుకోలేరు. అలాగే ప్రతి నెల సంకష్టహరణ చవితి ఏదైతే ఉంటుందో అది చంద్రుడు ఆధారంగా కనిపించే దాని ఆధారంగా మనం చేస్తుంటాం కదా. కాబట్టి దీని ప్రభావం ఏదని కాదు, తప్పకుండా ఆ రోజు తిథి ఉంటుంది. కానీ కొన్నిసార్లు అంటే మబ్బు వల్ల అది కనిపించలేకపోతుంటుంది. దీని ఎగ్జాంపుల్ మీకు చెప్పాలంటే మన అంటే ఎగ్జాంపుల్ చెప్తాను, మరి సీరియస్ అవ్వకండి. ఎక్కడనో ఊర్లో పై ఊర్లో అంటే అవుట్ ఆఫ్ కంట్రీ లోపల మనకు తెలిసిన ఒక వ్యక్తి ఉన్నాడు. అనుకోకుండా వాళ్ళకి హెల్త్ లోపల కొద్ది ప్రాబ్లమ్స్ వచ్చాయి.
మనం అక్కడ లేము. ఏంటి? మనం అక్కడ లేము. కానీ మనసులో మనకు ఒక బాధ ఉంటుంది, అరే ఇలా జరిగింది వ్యక్తికి, ఇలా జరగాల్సింది కాకుంటే కదా అనిపించుద్ది. కానీ అక్కడ వాళ్ళ వెంట ఎవరైతే ఉన్నారో మన చుట్టాల వెంట, వాళ్ళ దగ్గరుండి వాళ్ళని చూసుకుంటారు కదా, వాళ్ళ దగ్గరుండి వాళ్ళని చూసుకుంటారు కదా. కానీ మనసులో ఇద్దరికీ ప్రభావం కలిగింది, మనకు కలిగింది, వాళ్ళకు కలిగింది. వాళ్ళకి కాస్త ఎక్కువ ఉంటుంది, మనకు కాస్త మన మన పని మనం చేసుకుంటూ కూడా అది వాళ్ళకి గుర్తు వస్తుంటుంది, అరే ఈరోజు వాళ్ళకి ఇలా జరిగిందని. చెప్పాల్సిన ఉద్దేశం మీకు అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. ఓకే, ఇది రాశి పైన ప్రభావం ఉండదా అంటే తప్పకుండా రాశుల పైన దీని ప్రభావం ఉంటుంటుంది. నేను షార్ట్ లోపల నేను తర్వాత చెప్పడానికి నేను ప్రయత్నించుతా ఎవరికి ఎలా ఉండబోతుందని. కానీ ఈ రోజు ప్రత్యేకంగా ఈ గ్రహణ సమయ కాలం లోపల అంటే ఉదయం ఉంటుంది కాబట్టి జపం చేయడానికి ప్రయత్నించండి. ఈరోజు మొత్తం మహామృత్యుంజయ జపం చేయడానికి ప్రయత్నించండి. మహామృత్యుంజయ మంత్రాన్ని ఎవరైతే సిద్ధి చేద్దామని అనుకుంటున్నారో, ఎవరైతే ప్రత్యేకంగా ఏదైనా మంత్రం మొదలు పెట్టాలని అనుకుంటున్నారో అలాంటి జాతకులు ఈ రోజు మృత్యుంజయ మంత్రం కావచ్చు, లేకపోతే మీరు ఏదైనా మంత్రం తీసుకున్నట్లయితే ఆ మంత్రాన్ని తప్పకుండా ఈ రోజు నుంచి మొదలు పెట్టండి, చాలా బాగుంటుంది. ఈ రోజు తప్పకుండా చెప్పిన పరిహారాలు మీరు చేయడానికి ప్రయత్నించండి. ఇందులో ఏదైనా డౌట్ కనుక్కున్నట్లయితే తప్పకుండా కమెంట్ చేయండి. అలాగే ఎవరైతే ఇంతవరకు మన ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేదో తప్పకుండా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే భవిష్యత్తులో రాబోయే గొప్ప గొప్ప పరిహారాలు కావచ్చు, నాకు తెలిసిన పరిహారాలు కావచ్చు, మీకు అవసరమైన పరిహారాలను ఎప్పుడు చెప్పడానికి ప్రయత్నించుతుంటా. కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో అందరికీ తప్పకుండా షేర్ చేయండి. ఎప్పుడు నేను మాట అడగలేదు కానీ ఫస్ట్ టైం అడుగుతున్నా, వీడియోని తప్పకుండా లైక్ చేయండి. వీడియో కింద కమెంట్ లోపల ఒకటే కమెంట్ చేయండి, ఓం నమః శివాయ, నమః శివాయని కమెంట్ చేయండి చాలు. శ్రీమాత్రే నమః.